శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం భక్తి టీవీ ప్రేక్షకులందరికీ, భగవద్భక్తులందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు శరన్నవరాత్రుల్లో 9వ రోజు. ఈరోజు దుర్గాష్టమి అంటాం. అమ్మవారు ఈరోజు దుర్గాదేవిగా మనందరికీ దర్శనమిస్తారు. దుర్గములను, దుర్గమము అంటే కష్టము అని, దుర్గమములను నశింపచేస్తుంది అమ్మవారు. దుర్గా అంటే చాలు మన కష్టాలన్నీ తొలగిపోతాయి. అందుకే వెనకటి రోజుల్లో పెద్దవాళ్ళు స్నానం చేసిన వెంటనే వాళ్ళు టవల్తో శుభ్రం చేసుకుంటూ కూడా దుర్గా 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 అనేవాళ్ళట. అంటే దుర్గా అంటే కష్టం తొలగిపోతుంది. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా దుర్గా అని పలికేవాళ్ళు. ఇప్పుడు మనం అసలు ఆ నామ ఉచ్చారణ అనేది లేదు. ఎందుకంటే కలియుగంలో నామాన్ని చెబితే చాలు తరించడానికి. అందుకే మనకి ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా నామాన్ని, మనకిష్టమైనటువంటి అమ్మవారి నామాన్ని తలిస్తే చాలు. మనం బృందావనం వెళ్తే పరీక్షగా గనక పరిశీలిస్తే తెలుస్తుంది, అక్కడ వాళ్ళు కోపం వచ్చినా ఆనందం వచ్చినా రాధా రాధా అంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ కోపాన్ని కూడా అంత సాత్వికంగా వ్యక్తం చేస్తారు. అందుకే ఇప్పుడు కూడా మనం ఇక్కడ కూడా అలవాటు చేసుకోవచ్చు అలా దుర్గా అనేటువంటి నామాన్ని కానీ, లేదా అమ్మవారి నామాన్ని కానీ. కానీ దుర్గా అనేటువంటి పదంలో ఉన్నటువంటి ఆ శబ్దంలో ఉన్నటువంటి మహిమ ఏమిటి అంటే కష్టములు తొలగించబడతాయి. అందుకే పిల్లలకి బాగా జ్వరంగా ఉంటే దుర్గా సప్తశతిని తీసుకొచ్చి ఆ తల కింద పెడతారు. తల కింద కనుక ఒక పీట వేసి అక్కడ పెడితే ఆ శాంతింపబడుతుంది ఆ జ్వరం కూడా. అందుకని దుర్గాదేవిని కనుక మనం నామాన్ని గనక జపించుకున్నట్లయితే రోగాలు బారిన పడకుండా కూడా రక్షించబడతాము. అందుకే ఈరోజు దుర్గాష్టమి చాలా విశేషమైనటువంటి రోజు. ఈ దుర్గాష్టమికి ఈరోజు ఈ పేరు ఎందుకు వచ్చింది అంటే, దుర్గమాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి అమ్మవారు సంహరించినటువంటి రోజు. అందుకని ఈరోజు దుర్గాష్టమిగా చాలా విశేషమైనటువంటి రోజు. మనం నవరాత్రులు కూడా 3 రోజులు మహాకాళి, తర్వాత మహాలక్ష్మి, మహాసరస్వతి రూపంగా మనం 3 3 9 రోజులు మనం పూజిస్తాం శరన్నవరాత్రులు. ఈ చివరి 3 రోజులు సప్తమి, అష్టమి, నవమి, ఈ 3 రోజులు కూడా విశేషమైనటువంటి రోజులు. వీటినే త్రిరాత్ర వ్రతము అని చాలామంది ఆచరిస్తూ ఉంటారు. అంటే 9 రోజులు చేయలేనటువంటి వాళ్ళు ఈ 3 రోజులు చేస్తారు. అష్టమి చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు మనం ఏర్పరచుకున్నటువంటి నవరాత్రి మండపం కనుక మనం ఏర్పరచుకుని ఉంటే చక్కగా యథావిధిగా నిర్మాల్యాన్ని తీసేసి శుభ్రపరచుకొని అమ్మవారికి చక్కగా పారాయణ చేసుకోవడం, దుర్గా సూక్త పారాయణ చేయడం, తర్వాత యథావిధిగా సహస్రనామార్చన కుంకుమతో పూజ చేయడం. ఈరోజు విశేషంగా మనం నైవేద్యం పెట్టవలసినటువంటి నివేదనను కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఈరోజు విశేషంగా ఏర్పాటు చేయవలసినటువంటి నివేదన ఏంటంటే దద్దోజనం, పాయసం, ఇవి కాకుండా విశేషంగా మినపగారెలు. మినపగారెల్ని కూడా అమ్మవారికి ఈరోజు దండగా వేసేటువంటి ఆచారం కూడా ఉంది కొన్ని ప్రాంతాల్లో. తర్వాత నిమ్మకాయలు దండ వేస్తారు అమ్మవారికి. ఆ ఉగ్ర రూపంలో ఉన్నటువంటి అమ్మని శాంతపరచడం కోసం చక్కగా నిమ్మకాయలు దండ వేస్తారు. మినపగారెలతో కూడా దండ వేసేటువంటి సాంప్రదాయం కొన్ని చోట్ల ఉంటుంది. ఈరోజు పూజ చేయవలసినటువంటి పూలు మందార పూలు. మందార పూలతో పూజ చేయాలి. చక్కగా సాయంత్రం వేళ కూడా శనగల్ని నివేదన పెట్టాలి. అవి శనగలంటే పచ్చివి వేసేసి నివేదన పెట్టకూడదు. చక్కగా సాతాళించి అంటే పోపు వేసి ఉడికించినటువంటి శనగల్ని అమ్మవారికి నివేదన పెట్టుకోవడం మంచిది. ఇక దుర్గాదేవి యొక్క ఈరోజు కథని మనం తప్పకుండా వినాలి. ఎందుకంటే ఒక్కసారి మనకి ఇబ్బంది కలిగినా ఈ కథని కనుక తలుచుకుంటే, ఈ కథని కనుక వింటే మనకి కష్టాలన్నీ తొలగిపోతాయి. అందుకని వినాలి. పూర్వం హిరణ్యాక్షుడి యొక్క వంశంలో ఉన్నటువంటి ఆ వంశ పరంపరలో కొనసాగేటువంటి ఈ ఒక రాజు ఉన్నాడు, రూరువుడు అనేటువంటి ఒక రాజు. ఆయన చాలా శక్తివంతుడు. ఆయనకి కుమారుడున్నాడు దుర్గముడు. ఈ దుర్గముడు ఒకరోజు తండ్రితో పెద్ద వివాదం పెట్టుకొని ఆయన్ని తిట్టడం మొదలుపెట్టాడు, దుర్భాషలాడటం మొదలుపెట్టాడు. ఎందుకంటే ఇంత బలం ఉంది, మనకేం ఉపయోగపడట్లేదు రాక్షసులకి, దేవతలు వస్తున్నారు, రాక్షసుల్ని చంపేస్తున్నారు. ఎన్ని తరాల్లో చూసినా హిరణ్యాక్షుని చంపేశారు, హిరణ్యకశిపుని చంపేశారు, ఎన్ని తరాల్లో చూసినా ఎన్ని ఇదిగా చూసినా ఎప్పుడు కూడా అసురుల్ని చంపేస్తున్నారు. కాబట్టి మనం గొప్ప శక్తివంతులు అవ్వాలి, నేను సంపాదిస్తాను ఆ శక్తిని అని చెప్పి ఈ దుర్గముడు బ్రహ్మ గురించి తపస్సు చేయడానికి హిమాలయ పర్వతాలకు వెళ్ళిపోయి ఘోరమైనటువంటి తపస్సు చేశాడు.
ఎంత ఘోరమైనటువంటి తపస్సు అంటే నీళ్ల కిందకి వెళ్ళిపోయి నీళ్లల్లో ఉండి అలా తపస్సు చేస్తూనే ఉన్నాడు. కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. తపస్సు చేస్తే బ్రహ్మ ప్రత్యక్షమయ్యి వరం ఇచ్చాడు. ఈయన కోరుకున్నటువంటి వరం ఎలాంటిది కోరుకున్నాడు అంటే దుర్గమాసురుడు వేదాలని మర్చిపోవాలి. ఏ పండితుడు వేదాలని ఉచ్చరించటం కానీ మంత్రోచ్చారణలు కానీ ఏమీ ఉండకూడదు. అవన్నీ వాళ్ళు మర్చిపోవాలి, నాకు మాత్రమే సొంతం అవ్వాలి. ఇలాంటి వరాన్ని ఈ దుర్గముడు కోరుకున్నాడు. కోరుకుంటే మరి బ్రహ్మగారికి ఇవ్వక తప్పలేదు. ఎవరు కోరుకున్నా అక్కడ అసురులైనప్పటికీ వాళ్ళు చేసినటువంటి తపస్సు అంత కఠినమైన తపస్సు చేశారు. అందువల్ల వాళ్ళు కోరుకున్నటువంటి వరాన్ని ఇవ్వక తప్పక వరాన్ని ఇచ్చాడు బ్రహ్మదేవుడు. ఇక ఎప్పుడైతే బ్రహ్మదేవుడు వరాన్ని ఇచ్చారో వెంటనే వీళ్ళు ఇక్కడ అన్నీ మర్చిపోయారు. వాళ్ళకి మంత్రం పలకట్లేదు. మంత్రాన్ని ఉచ్చరిద్దామన్నా కూడా వేద పండితులకి మంత్రం రావట్లేదు. ఎప్పుడైతే ఈ మంత్రాలు ఆ వేద ఉచ్చారణ ఉండదో ఇక యజ్ఞాది క్రతువులు ఆగిపోయినాయి. యజ్ఞం చేస్తేనే కదా, యజ్ఞంలో హవిస్సు ఇస్తేనే కదా. ఇప్పుడు మనం కలియుగంలో యజ్ఞం అనేటువంటి విషయాన్ని మర్చిపోయాం. ఎందుకంటే యజ్ఞం చేయడం కష్టంతో కూడుకున్నటువంటి విషయం అని. కానీ యజ్ఞం చేస్తేనే ఇక్కడ మంచి విషయం ఋషులు దానిలో మనకి చెప్పడం జరిగింది. యజ్ఞం ఎప్పుడైతే చేస్తామో ఆ యజ్ఞంలో హవిస్సుని ఇస్తాం. ఆ హవిస్సు ఇంద్రుడికి చేరుతుంది. ఇప్పుడు మనం చేసినటువంటి ఇచ్చినటువంటి హవిస్సు ఆయనకి అమృత బిందువు రూపంలో చేరితే ఆయన పర్జన్యుడి రూపంలో వర్షాన్ని వర్షిస్తే ఆ వర్షం కారణంగా పంటలు పండుతాయి. ఎప్పుడైతే పంటలు పండుతాయో ఆ పంటలని మనం భోజనం కింద తీసుకుంటాము. మిగతా గడ్డి లాంటి పదార్థాలని పశువులకి ఆహారంగా ఇస్తాము. పశువులు పాలిస్తే మళ్ళీ వెన్న వస్తుంది. ఆ వెన్నలో నుంచి నేతిని తీస్తే ఆ నేతిని మళ్ళీ హవిస్సుగా ఇస్తే మనం దేవతలకి చేరి మళ్ళీ పర్జన్యుడి రూపంలో వర్షంగా కురుస్తూ ఉంటుంది. దీన్నే మనం వాటర్ సైకిల్ అని చెప్తూ ఉంటారు పిల్లలకి. ఇది అంటే అక్కడ సముద్రంలో నీరు ఆవిరవుతుందని, కానీ ఇక్కడ యజ్ఞం ద్వారా కూడా జరగాలి. ఈ యజ్ఞం కూడా ఒక విశేషమైనటువంటిది అనే విషయాన్ని పిల్లలకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు యజ్ఞాది కార్యక్రమాలు క్రతువులు చాలా తగ్గిపోయాయి. నామము గొప్పదే, దాంతోపాటు యజ్ఞాది క్రతువులు కూడా చేస్తే పర్జన్యుడి యొక్క అనుగ్రహం కలిగి వర్షాలు వర్షిస్తాయి. మనకి తగినంత వర్షపాతం ఉంటే పంటలు పండుతాయి. ఆ దేవతలకి మనం ఆహారం ఇస్తే దేవతలు మనకి ఆహారం రూపంలో వర్షాన్ని ఇస్తే ఆ ఆహారాన్ని మనం తీసుకోగలుగుతాము. కనుక వర్షాలు కలగాలి అంటే యజ్ఞ యాగాది క్రతువులు తప్పకుండా చేయాలి. ఆ యజ్ఞ యాగాది క్రతువులు కొన్ని వేల సంవత్సరాల పాటు ఈ దుర్గముడు వల్ల లేకుండా పోయినాయి. కరువు ఏర్పడిపోయింది. ఎలాంటి కరువు వచ్చింది అంటే మనిషిని మనిషి పీక్కు తినేంత కరువు వచ్చింది. అలాంటి పరిస్థితి ఏర్పడితే మళ్ళీ దేవతలందరూ కూడా, ఇంద్రాది దేవతలందరూ కూడా వెళ్ళి జగన్మాతని ప్రార్థించాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ముందు వెళ్ళి బ్రహ్మని అడిగారు, స్వామి ఏం చెయ్యాలి అని. ఆయన చెప్పారు, అమ్మవారి గురించి తపస్సు చేయమన్నారు, జగన్మాత గురించి. జగన్మాత గురించి తపస్సు చేస్తే అమ్మవారు ప్రత్యక్షమయ్యారు.
దుర్గాదేవి రూపంతో ఆవిడ ముందు వచ్చినటువంటి ఆ రూపం ముందు ప్రత్యక్షం అవ్వగానే వాళ్ళని అడిగిందనమాట, మీకేం కావాలి కోరుకోమంటే వాటి ముందు ఆకలితో అలమటించిపోతున్నారు. దేవతలేంటి, భూలోకంలో ప్రజలేంటి, అందరూ ఆకలితో ఉన్నారు. ఆ క్షుద్బాధ చాలా బాధగా ఉంటుంది. క్షుద్బాధ అనేది ఆకలి కోసమే కదా మనం ఆహారాన్ని సంపాదించుకుంటాం, ఆ ఆకలి తీరడం కోసమే కదా ఇంత కష్టపడేది. అందుకని ఆ ఆకలిని తీర్చుకోవడం చాలా కష్టం, ఆ క్షుద్బాధని భరించడం కష్టం. అందుకోసం ముందుగా వాళ్ళు ఆకలి తీర్చడానికి అమ్మవారు శాకాంబరి అయ్యారు. శాకాంబరి అయ్యి చక్కగా రకరకాల పిండి వంటలతో భోజనాన్ని వండి, అమ్మ వండితే అమ్మ చేత్తో వండిన వంట చాలా బాగుంటుంది. ఆ వంటని వండి పెడితే వాళ్ళందరూ ఆకలి తీరి క్షుద్బాధని తీర్చుకొని ఆనందంగా అమ్మవారిని ప్రార్థించారు దుర్గాదేవిని. దుర్గాదేవి దుర్గముని సంహరించడానికి బయలుదేరారు. ఆవిడ చక్కగా ఖడ్గాన్ని ధరించారు. అమ్మవారు యుద్ధానికి బయలుదేరారు. ఆవిడ దశ మహావిద్యలను ఉంటాయి. కాళీ, తార, భిన్నమస్తు, శ్రీ విద్య, భువనేశ్వరి, భైరవి, బగాలాముఖి, ధూమావతి, ఈ త్రిపుర సుందరి మరియు మాతంగి, వీళ్ళందరూ కూడా ఆవిడతో పాటు వచ్చారు. దశ మహావిద్యల్ని కూడా తీసుకొని అమ్మవారి యుద్ధానికి బయలుదేరారు. యుద్ధం చేశారు. దుర్గముడు సంహరించడం చాలా కష్టం. అలాంటి దుర్గముణ్ణి అమ్మవారు ఖడ్గం తీసుకొని చంపేశారు. దుర్గముడు ఎప్పుడైతే చనిపోయాడో అమ్మవారిని శాంతింపజేయడం కోసం మళ్ళీ అందరూ స్తోత్రాలు చేసి అమ్మవారిని శాంతపరిచారు. కనుక అంటే దుర్గాదేవి యొక్క రూపం భయంకరంగా ఉంటుంది, భయం వేస్తుంది, భయమైనటువంటి రూపంతో ఉంటుంది అమ్మవారు అనేటువంటిది ఎవరికి అంటే రాక్షసులకి మాత్రమే, వీళ్ళకి కాదు. అందుకే దేవతలు ధైర్యంగా వచ్చి అమ్మవారిని మళ్ళీ స్తుతించారు. దుర్గముణ్ణి రాక్షసుని చంపేసిన తర్వాత ఆవిడ రూపం ఎవరికి భయాన్ని కలిగిస్తుంది? అసురులకి, రాక్షసులకి. అలా ఎవరైతే అధర్మాన్ని పాటిస్తారో వారికి మాత్రమే ఆ రూపం భయాన్ని కలిగిస్తుంది. మనలాంటి వారికి, సాత్వికులకి, ధర్మాన్ని ఆచరించే వారికి చక్కగా ఆనందాన్నే కలిగిస్తుంది. అందుకని దుర్గా మాతని స్తుతి చేశారు. ఎప్పుడైనా సరే కష్టం కలిగినప్పుడు ఈ కథ వింటే చాలు, ఆ కష్టం తొలగిపోతుంది. ఈ విధంగా దుర్గమాసురుడి యొక్క కథను ఈరోజు విని చక్కగా అమ్మవారిని దుర్గా రూపంలో మనం దర్శించి దుర్గామాత యొక్క అనుగ్రహానికి పాత్రలు అనుదాం. శుభం భూయాత్.